హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మన స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను కటింగ్ వీడియో పెట్టాను కదండి, అది చూసినాక ఇది చూడండి, అలాగైతే అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని క్లాతులు జాయింట్ కూడా పడతాయి, అందువలన ఇగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది ప్యాంట్ అనేది. ఇది చిన్న సైజ్ ప్యాంట్ అండి, థర్టీ ఇంచెస్ మొత్తం రావాలి పొడుగు. ఇగోండి ఈ విధంగా వస్తుంది మొత్తం స్టిచ్ చేసినాక. ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి కిస్తా అయితే ఇక్కడ పన్నెండు పన్నెండు రావాలండి, అందువల్ల ఇక పన్నెండు వచ్చింది కదా కుట్టినాక. ఇది ఏ విధంగా కుట్టానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను వివరంగా, పూర్తిగా వీడియో చూడండి. ముందుగా అయితే ఇగోండి మనం హిప్ బెల్ట్కి కట్ చేసినప్పుడు మనకు జాయింట్లు పడతాయని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ జాయింట్లు అనేది మనం స్టిచ్ వేసుకోవాలి. ఇగోండి హిప్ క్లా హిప్ బెల్ట్ అనేది ఒరిజినల్ వైపు పెట్టుకొని ఈ క్లాత్ రాంగ్ వైపు పెట్టుకొని పైనుంచి స్టిచ్ వేసుకొని ఇలా అటు తిప్పేసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా గోరుతో రఫ్ చేసుకొని మనకి ఎంత కావాలో ముందుగా కొలుచుకున్నాం కదండి, అంత క్లాత్ ఉంచేసి మిగతాది మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటే మన హిప్ బెల్ట్ ఒకటి తయారైపోయింది. సేమ్ ఇలాగే రెండోది కూడా మనం తయారు చేసుకోవాలండి. ఇక ముందుగా అయితే మనం ప్యాంట్ క్లాత్ కట్ చేసాం కదండి, ఇరవై ఐదు ఇంచీలు వచ్చేది. అది చివరి రెండు ఇంచీలు మనం మడిపేసుకోవడానికి కుట్టే కట్ చేసాం కదండి, అందులో బకరం పీస్ పెట్టుకొని ఇలాగ కుట్టుకోవాలి. నీట్గా ఉంటుందండి, స్టిఫ్గా పడుతుంది. పైన కుట్టు ముందుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి స్టిఫ్గా ఉంటుంది. అలాగే మూడు నాలుగు కుట్లు వేసుకోవాలండి, అలాగైతే గట్టిగా కిందన పట్టేసి ఉంటుంది. ఇక్కడైతే డిజైన్ మోడల్ కూడా కుట్టుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా వేస్తాను అర్థం అవ్వాలని చెప్పి. ఇగోండి ఈ విధంగా మొత్తం నాలుగు కుట్లు వేసాను. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఇక చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది. రెండో ప్యాంటు కూడా సేమ్ అట్లానే మనం అడుగు భాగం కుట్టుకోవాలండి. కాలు దగ్గర లూజు పెడతాం కదండి అక్కడ. ఇదైతే మనం హిప్ బెల్ట్ ఉంది కదండి, దీనికి సెంటర్లోన రెండు మడిపేసుకొని సెంటర్లో ఒక డాట్ పెట్టుకున్నాం అనుకోండి, దానికి మనం ప్యాంటు క్లాత్కి ఇరవై ఐదు ఇంచులది క్లాత్ తీసుకున్నాం కదా, అది సెంటర్లో ఒక డాట్ పెట్టుకొని రెండు డాట్లు ఒకే దగ్గరకు వచ్చేటట్టుగా మనము ప్రిల్స్ పెట్టుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది. ఇది సెంటర్లో డాట్లు పెట్టుకోమనుకోండి, సైడ్ సెంటర్లోన ప్రిల్స్ పెట్టుకుంటే సైడ్కి వస్తాయి ఆ ప్రిల్స్ అనేవి. ఇగోండి హిప్ బెల్ట్ అనేది ఒరిజినల్ పెట్టుకున్నాను. ఈ ముందుగా కుట్టి చూపించాను కదా ఈ లెగ్ది, ఆ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. ఇగోండి ఈ రెండు డాట్స్ ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా ఈ విధంగా పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుందండి.
ఇక స్టార్టింగ్ ఒక రఫ్ చేసుకోవాలి. ఒక మూడు ఇంచీల క్లాత్ స్టిచ్ చేసాక అప్పుడు మనము ప్రిల్స్ పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ప్రిల్స్ పెట్టుకుంటే మనకి సైడ్న వస్తాయి. అదే స్టార్టింగ్ పెట్టామనుకోండి మనకి సెంటర్లో వస్తాయండి, కిస్తా దగ్గర వస్తాయి స్టార్టింగ్ ప్రిల్స్ పెట్టుకుంటే. ఇట్లయితే మనకి సైడ్ వస్తాయండి ఫాల్ దగ్గర. ఈ విధంగా కుట్టుకోవాలి, రెండు డాట్లు ఒకే దగ్గరకు వచ్చేటట్టుగా. చివరికి వచ్చేసరికి ప్యాంట్ క్లాత్ అనేది హిప్ క్లాత్ రెండు ఒకే దగ్గర వచ్చేటట్టుగా మనం స్టిచ్ వేసుకోవాలి. చూపించాను కదండి ఈ విధంగా. పైన రఫ్ చేసుకొని ఇలా గోరుతోని పైన టాప్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఈ ప్రిల్స్ అనేవి అలాగే నిలబడతాయి, బాగుంటాయి చూడడానికి, అందంగా ఉంటాయి. వీడియో చివరి వరకు చూడండి, అట్లయితే మీకు అర్థమవుతుంది. వీళ్ళుగా అనుకో సింపుల్గా కుట్టుకోవచ్చండి, రాని వాళ్ళు కూడా ప్యాంట్ క్లా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు నేను చూపించే విధంగా. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అలాగే జాయిన్ చేసుకోవాలి. హిప్ బెల్ట్ ఒరిజినల్ పెట్టుకొని మనం ప్యాంట్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకొని ఇలా ప్రిల్స్ వేసుకోవాలి. ముందుగా అయితే నేను చూపించాను కదండి, అలాగే వేసుకొని సెంటర్లోకి ఇలా ప్రిల్స్ వచ్చేటట్టుగా వేసుకోవాలి. అలాగే చివరికి వచ్చేసరికి రెండు క్లాతులు ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా మనం ప్రిల్స్ వేసుకోవాలి. ఎక్స్ట్రా చిన్న క్లాత్ అయినా ప్యాంట్ ఉంటే ఒక ఒక ప్రిల్ వేసిస్తే సరిపోతుంది. దీనికి కూడా పైన అలాగే రఫ్ చేసుకోవాలి. చేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇట్లయితే నీట్గా కనిపిస్తుంది ప్యాంట్ అనేది. ఇవైతే మనకు సైడ్కి వస్తాయండి. ఇవి కొంచెం చూపించాను కదా, రెండు పైన హిప్ బెల్ట్ వేసేవి. ఒకటి ఒరిజినల్ పెట్టుకోవాలి, ఒకటి రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. రెండు కలిపి సెంటర్లోన పట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి ప్యాంట్ అటాచ్మెంట్ చేసేటప్పుడు. ఇగుండి పైనుంచి ఇలా మడిపేసుకొని మనం కుట్టుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఏవైనా దారాలు ఉన్నా ఏవైనా నీట్గా ఉంటాయి, కనిపి కనిపించవు, లోపలికి వెళ్ళిపోతాయి. ఇగుండి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కలిపేసి కుట్టేసి కిస్తా వరకు ఇంకా ఆ విధంగానే వేసుకోవాలండి. అలాగైతే అందం కనిపిస్తుంది, చిరాగ్గా ఉంటుంది. ఇలా రెండు స్టిచ్లు వేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది, ఈ విధంగా ఉంటుంది అన్నమాట మనం కుట్టినాక. ఇప్పుడైతే పైన మనము బెల్ట్ వేసుకోవడానికి ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మన హిప్ బెల్ట్ దగ్గర ఈ చివర్లు కొనలు ఉంటాయి కదా, అక్కడట ఒక చిన్న ఒక హాఫ్ ఇంచు మందం మన క్లాత్ మడత పెట్టుకోవాలి. రెండు వైపులా పెట్టుకోవాలండి. ఇగోండి ఇలాగ కుట్టుకోవాలి చూపించే విధంగా. ఈ విధంగా కుట్టుకుంటే ఇదేమొచ్చి మనం తాడు దూర్చుకోవడానికి లేదంటే ఎలాస్టిక్ పెట్టుకోవడానికి సెట్ చేసుకోవడానికి అండి ఇది. ఇక రెండో వైపు కూడా సేమ్ అట్లానే కుట్టాలి.
ఈ క్లాత్ చాలా చిన్నదండి, అందుకని మన చివరి కొనలు కూడా కట్ చేయలేదు, ఉంచేసాను. ఇదిగోండి ఇప్పుడైతే నేను హిప్ బెల్ట్ అనేది యాక్చువల్ అయితే ఐదు ఇంచులు తీసుకోవాలి, నేను ఎనిమిది ఇంచులు తీసుకున్నానండి. పైన మడిపేసుకోవడానికి బాగుంటుందని చెప్పి, ఎలాస్టిక్ పెద్దది పెట్టాలని చెప్పి. ఇదిగోండి మూడు ఇంచుల క్లాత్ ఇలాగ మనం మార్కింగ్ చేసుకొని ఇలా ముందుగా చిన్న మడుపు వేసుకొని తర్వాత మనము మిగతాది మనం డాట్స్ పెట్టుకున్నాం కదా అవి అంతవరకు మనము పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఇదైతే మనం తాడు దూర్చుకోవచ్చు, లేదంటే ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు. చిన్న పాపని నేను ఎలాస్టిక్ పెట్టడానికి కొంచెం వెడల్పుగా అయితే నేను కుడుతున్నాను, అందువల్ల పెద్ద క్లాత్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. మొత్తం ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి చివరికి వచ్చి ఇగో చూపిస్తాను కదా, ఇలా వెళ్ళి మనం తాడు దూర్చుకోవచ్చు, లేదంటే ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు. ఇగో సెంటర్ నుంచి ఇలా పట్టుకొని ఇప్పుడు మన సైడు ఇందాక మనము కుట్టాం కదా చిన్నవి, ఈ దా దారం ఎక్కించు తాడు ఎక్కించుకోవడానికని చివర్లు కొనలు అక్కడాట రెండు పట్టుకొని మనం సెంటర్ వరకు ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇక్కడ కూడా ఇలా మలుచుకొని కుట్టుకున్నాం అనుకోండి, మన దారాలు ఏవి కూడా కనిపించవు అనమాట. అన్నీ లోపలికి బాగా కనిపిస్తాయి, అందంగా ఉంటాయి. వెళ్ళిపోతే ఇగోండి చివరి ఇట్లా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం తాడు ఏదైనా దూర్చుకోవచ్చు ఈ ఇందులోన తాడు లేదా ఎలాస్టిక్. ఇగోండి వీటిని ఈ విధంగా చూ తీసుకోవాలన్నమాట. ప్యాంటు సెంటర్లో వెళ్ళి తీసుకొని కాలు చివర ఇప్పుడు మొత్తం స్టిచ్ అయితే అయిపోయింది. మనకు కాలు చివర ఎంత లూజ్ ఉందో అంత లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని మనము ప్యాంట్ అనేది స్టిచ్ వేసుకొని ఇలాగ వచ్చేయడమని. ఇవి నేనైతే ముందుగా అయితే మెజర్మెంట్స్ తీసుకున్నానండి. మనం మెజర్మెంట్ తీసుకొని ఉంచుకోవాలి, లేదంటే ఆది ప్యాంట్ ఇచ్చినా పర్వాలేదు. ఇదిగోండి ఈ విధంగా కాలు లూజ్ ఎంత ఉండాలో అంత లూజ్ వరకు అలాగే ఉంచుకొని కిస్త దగ్గర అయితే మనం రఫ్ చేసుకోవాలండి. చివర మళ్ళీ రెండో ప్యాంట్కి వచ్చేసరికి ఎంత లూజ్ ఉండాలో అంత లూజ్ పెట్టుకొని మనం కుట్టుకొని వచ్చేయాలండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ చూపి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. సైడ్ని ఇంకో కుట్టు వేసుకోవాలండి.
ఇలా రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోద్ది, రెండు కుట్లు వేసి సరిపోద్ది. కిస్తా దగ్గర మాత్రం కొంచెం రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా రఫ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పటికీ స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ మనం తీసేయాలి. ఇదిగోండి మొత్తం స్టిచ్ చేసాక ఈ విధంగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొత్తం ఈ విధంగా వస్తుంది. స్టార్టింగ్ చూపించాను కదా, ఈ విధంగా అనమాట. ఇదిగోండి కాల్ లూజు అంతా కరెక్ట్గా వస్తుంది. నేనైతే దీన్ని ఎలాస్టిక్ పెడతానండి. ఇదిగోండి కిస్తా పొడుగు పన్నెండు ఇంచులు వచ్చింది. ముందుగా అయితే నేను తీసుకున్నానండి. అంతేనండి వీడియో. Thank you.